లీడర్ల మీటింగ్లంటే ఎట్లుంటాయి? అయితే పడరాని పార్టీ వాళ్ళను తిట్టుడు, లేకపోతే సొంత పార్టీని పొగుడుకునుడు. ఎప్పుడు చూసినా ఉడుకుడుకు ముచ్చట్లే నడుస్తుంటాయి. మైకు దొరికితే చాలు పొట్టు పొట్టు ఆడిపోసుకుంటారు. అయితే ఎప్పుడు చూసినా గవే ముచ్చట్ల, జర్ర అప్పుడప్పుడు నవ్వాలే, పబ్లిక్ ను నవ్వియాలే అని అంటున్నది మేడం. ఇక చూడుర్రి ఎవలో. అయ్యా కొడుకులు సాలదన్నట్టు ఇప్పుడు భువనేశ్వరి మేడం నిజం గెలవాలనుకుంటా పబ్లిక్ లో తిరుగుతుంది, పబ్లిక్ కు పూసగుచ్చుతుంది. అట్లా కుప్పంలో మాట్లాడుకుంటా మేడం మనసులున్న మాట బయట పెట్టింది. మేడంకేదో కోరిక పుట్టిందనుకుంటా సాల్ చేసింది. గా కోరిక ఏందో చెప్తలేదు కదా, అది కూడా చెప్పరాదు మేడం. ఇక
చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నా.
సార్కేస్తారా ఓటు నాకేస్తారా? 35 ఏళ్ళు గెలిపించిర్రు, ఇప్పుడు నాకెయ్యుర్రి అని నాకు ఓట్లేసేటో లెవెల్లో శైలేపుర్రి అన్నట్టే అడిగింది భువనేశ్వరి మేడం. మేడం అట్లా అడుగుడే ఆలస్యం, పక్క పొంటున్న అక్క సంబరం చూడుర్రి ఎట్లున్నదో. అందరికంటే ఎక్కువ గా అక్కే ఎక్కువ సంబరపడుతుంది కదా. అక్క ముచ్చటట్లుంచుర్రి గాని మేడం మాట్లాడుకుంటా ఇంకా ఏమన్నదో ఇనుర్రి.
మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికే ఒక జోక్ కింద, ఎప్పుడు సీరియస్ గా మాట్లాడితే బాగోదు కదా, అది ఒక లైటర్ మూమెంట్. ఇది నిజం అనుకోబాకండి, ఆయనే ఉంటారు మీకు ఎప్పుడు.
ఆగనట ఎప్పుడు తిట్టుకునుడు కొట్టుకునుడేనా, అప్పుడప్పుడు సంబరంగా కూడా ఉండాలి కదా, అందుకనే ఉత్తుత్తగానే జోకేసిన అన్నట్టు చెప్పుకొచ్చింది భువనేశ్వరి మేడం. అంతేకాదు చంద్రాల సారు మేడంను మంచిగా చూసుకుంటాడట, ఆమెకు పదవద్దు అన్నట్టే చెప్పింది. ఇగో ఇట్లా మేడం కుప్పంలో సైకిల్ పార్టీ కార్యకర్తలతోని అమ్మలక్కలతోని మాట్లాడుకుంటా చమత్కారంగా మాట్లాడింది. ఏదన్నా కానీ గాని ఓట్లు దగ్గర పడుతుంటే ఇంటిల్లి పాది పబ్లిక్ల తిరుక్కుంటే ఎవ్వళ్ళకి శాతనైన కాడికి వాళ్ళు జోరుగా ప్రచారాలు చేస్తుర్రు పోర్రి.